హలో అండి, ఇవాళ మన వీడియోలో రవ్వ లడ్డు చేస్తున్నాము. పక్కా కొలతలతో మా మదర్ గారు నేర్పించిన ఈ రవ్వ లడ్డు అండి, అది మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం రవ్వ లడ్డు చేస్తున్నామండి. దానికి ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ని వేపుకుందాం. ఒక 50 ml నెయ్యి వేసాను. నెయ్యి వేడైందండి. మన జీడిపప్పును వేపుకుందాం. బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందామండి. అప్పుడే మన జీడిపప్పు మంచి టేస్ట్ ఉంటుంది. మన జీడిపప్పు అయితే చక్కగా వేగిందండి. ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో మన కిస్మిస్ కూడా వేపుకుందాం. మన కిస్మిస్ కూడా చక్కగా వేగిందండి. ఇప్పుడు ఇందాక మనము డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం కదా, అదే నెయ్యిలోనే కప్పున్నర రవ్వ పోసాను ఈ కప్పుతో. ఒక ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేస్తున్నాను. ఈ రెండింటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా బాగా మంచి సువాసన వచ్చేలాగా వేపుకుందాం. ఈ రవ్వ లడ్డుకి రవ్వ ఎంత చక్కగా వేగితే రవ్వ లడ్డు అంత టేస్ట్ వస్తుందండి.
ఉండు, ఈ జీడిపప్పు కొబ్బరితో
కొబ్బరి ఈ రవ్వ సరిగా వేగకపోతే రవ్వ లడ్డు అనేది నిల్వ ఉండదు. ఇంకోటి ఏంటంటే గట్టిగా అయిపోతుంది అన్నమాట, తినటానికి పనికి రాకుండా.
సాఫ్ట్గా ఉండవంటావా?
జ్యూసీగా ఉండాలి. అంటే ఇలా పట్టుకుంటానే మెత్తగా అలా కట్ అయిపోయి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా రావాలంటే రవ్వని బాగా మంచి చక్కగా వేపుకోవాలి. మనం ఈ రవ్వ వేపుకోవడానికి మినిమం అంటే ఒక 7-8 నిమిషాలు పడుతుందండి.
కలుపుకుంటూనే వేపుకోవాలా?
మరి అంతే కదా,
అదేలే, లేకపోతే మాడిపోయింది.
మన పచ్చి కొబ్బరిలో ఉన్న ఆ తేమంతా రవ్వలోకి వెళ్ళిపోయి చక్కటి ఫ్లేవర్ రావాలన్నమాట. అంతవరకు మనం వేపుకోవాలి రవ్వని. రవ్వ చక్కగా వేగిందండి. ఇప్పుడు మనం ఇందులో నేను 1.5 కప్పు రవ్వ తీసుకున్నాను. దానికి 1 కప్పు పంచదార వేస్తున్నాను. మీరు కరెక్ట్గా చూడండి.
ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టే చేస్తున్నానండి. మీరు మళ్ళీ స్టవ్ ఆపారా లేకపోతే స్టవ్ ఆన్లో ఉందా ఇలాగ డౌట్ ఏమొద్దు. చాలా లో ఫ్లేమ్ అంటే లో ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు మనం
ఉండండి.
ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. ఇందులో నేను ఇంకో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చండి, మనకు మంచి రుచి వస్తుంది. ఇది నెయ్యి ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది ఏమీ లేదు.
మన దగ్గర ఉన్న దాన్ని బట్టి.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే పాలు పోసేసి ఉండలు చుడతారండి. అలా వేస్తే ఒక వారం రోజులు మాత్రమే నిలువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అది నిల్వ ఉండే కొద్దీ పాలు వేయటం వల్ల నీకు రోజు రోజుకి స్ట్రాంగ్ అంటే గట్టి పడిపోతుంది అన్నమాట. అందుకు కాబట్టి నేను కొద్దిగా అంటే కొద్దిగా ఈ గోరువెచ్చటి నీళ్ళని ఇలాగా వేస్తున్నాను. అది కొద్దిగానే 2 టేబుల్ స్పూన్లు. ఇప్పుడు ఇదంతా మనం దగ్గరగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మన పంచదార కూడా దీంట్లో బాగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనకు మన రవ్వ లడ్డు మంచి ఫ్లేవర్ రావటానికి 1 టీ స్పూను యాలకల పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు చల్లారనిచ్చిన తర్వాత మన లడ్డూలు చుట్టుకుందామండి.
ఎక్కువసేపు చల్లారితే లడ్డు రాదా?
లడ్డు ఉండ చుట్టుకోదు, కొద్దిగా లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకోవాలన్నమాట.
అంటే అది కొంచెం గోరువెచ్చగా ఉన్న.
జస్ట్ అంటే మనం పట్టుకోగలిగినంత వేడి.
ఇవి ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి?
ఇది ఒక నెల రోజులు నిల్వ ఉంటుందండి, మినిమం నెల.
ఉమ్.
అంటే ఇవాళ 1వ తారీఖు ఏ రకంగా ఉందో రేపు మళ్ళీ నెల చివర 30వ తారీఖు తిన్నా అదే సాఫ్ట్నెస్ ఉంటుంది. ఈ రవ్వ లడ్డు తయారీ ఇది నా ఓన్ అయితే కాదండి, నేను చేసే హోటల్లో చేసేది కాదు. ఇది మా అమ్మగారు చేస్తుంటే నేను చూసి వారిని అదే ప్రాసెస్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇది ఇంట్లో వాళ్ళు చేసే ప్రాసెస్ మీకు ఇలాగే చూపిస్తున్నా. మా చిన్నప్పుడు మా అమ్మగారు చేసేవారు. చాలా సింపుల్ అంటే సింపుల్, చాలా చక్కగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం లడ్డూలు చుట్టుకుందాం. కొద్దిగా నెయ్యి చేతిలో వేసుకొని ఇలాగ చేతులకి నెయ్యి రాసుకొని మనకు కావాల్సిన సైజులో ఇలాగా మన రవ్వ లడ్డు చుట్టుకుందాం.
చూసారు కదండి.
దాన్ని అది ఎలా చుట్టావు అది చెప్పు మామయ్య. మేమేంటంటే చేతి ఎట్లా అనుకుని మళ్ళీ దాన్ని ఇలా ఇలా అంటాం కదా. ఇప్పుడు నా దాన్ని ఎలా అంటున్నావు? మా ఏం తెలుసు, నువ్వు అది చేయడం తెలుస్తుంది కానీ అది ఎట్లా ప్రెస్ చేయాలి, ఆ చెయ్యిని ఎలా మూవ్ చేయాలి అనేది చెప్పు.
చూపిస్తా. ఇప్పుడు మనకు కావాల్సిన క్వాంటిటీలో ఇలాగ తీసుకొని ఈ అరచెయ్యి ఈ అరచెయ్యి రెండు ఇలాగా మనం ఇలాగ బాల్ తిప్పినట్టు ఇలా తిప్పుకుంటూ ఉండ చేసుకోవాలన్నమాట.
అంటే ఇప్పుడు ఆ లడ్డూని ప్రెస్ చేయాలా?
ప్రెస్ చేస్తేనే కదా మొత్తం దగ్గరికి వచ్చేసి నీకు లడ్డు ఉండ ఆగేది. ఇప్పుడు చూశారు కదా ఎంత చక్కగా వచ్చిందో. అద్భుతంగా ఉందండి మన రవ్వ లడ్డు అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మనం వేసిన పచ్చి కొబ్బరి, ఆ డ్రై ఫ్రూట్స్, ఆ ఇలాచీ ఫ్లేవరు చక్కగా అంటే చక్కగా మన లడ్డుకు మంచి టేస్ట్ ఉంది వచ్చాయన్నమాట. చూశారు కదండి మన రవ్వ లడ్డు అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. నేను చేసిన ఈ పద్ధతిలో చేస్తే ఇదే సాఫ్ట్నెస్ మీరు 1 మంత్ తర్వాత కూడా ఇలాగే ఉంటుంది. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all. But laddu అదిరిపోయింది. రేపు ఇంకా బాగుంటుంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా.